ఇదే ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత.
గారికి అయ్యగారికి నాకు వందనాలు. నేను 2016 ఆగస్టు 20వ తారీఖున బెల్లంపల్లి 50 డేస్ ఫాస్టింగ్ ప్రేయర్స్కి లాస్ట్ రోజు హాజరయ్యాను. ఆ రోజు నేను ఏదో వెళ్దామని వెళ్ళాను, కానీ అయ్యగారు వాక్యం విందామని ఆ రోజు అయ్యగారు చెప్పిన వాక్యం నాలో బలంగా యవనస్తుల గురించి చెప్పడం వల్ల నేను త్రాగుడు నుంచి ఈ లోకానుసారమైన జీవితం, ఏ హీరో అయితే ఎలా ఉంటాడో అలా కటింగ్ చేయించుకునేవాడిని, ఏ బట్టలు ధరిస్తే ఆ బట్టలు ధరించేవాడిని. కానీ అయ్యగారు చెప్పిన వాక్యం ద్వారా నువ్వు పరిశుద్ధునిగా జీవించాలి, నీతిమంతునిగా జీవించాలని చెప్పారు. ఆ రోజు నేను మార్చబడ్డాను. ఈ లోకానుసారమైన జీవితాలు సినిమాల నుంచి, షికారుల నుంచి, ఏమైతే త్రాగుడు నుంచి, అన్నిటి నుంచి నేను విడుదల పొందాను. అదేవిధంగా నేను ఈ యొక్క సాక్ష్యం చెప్పుటకు దేవుడు ఈ యొక్క స్టేజ్ ఎక్కాలంటే నాకు భయం. ఎప్పుడైతే బెల్లంపల్లి వెళ్ళి ఆ 50 రోజుల ఉపవాసంలో నేను పార్టిసిపేట్ చేశానో, ఏ యొక్క ఆరాధనలో నేను స్టేజ్ ఎక్కి గొప్ప సాక్ష్యం చెప్పే బిడ్డగా నన్ను బలవంతుడిగా దేవుడు వాడుకుంటున్నారు. ఈ యొక్క వాక్యం, ఈ యొక్క సాక్ష్యం దేవుడు దీవించును గాక.
Praise the lord. దేవునికి నమ్మకంగా దేవుడు మలుచుకుంటాడండి మన జీవితాన్ని చోటు ఇచ్చినప్పుడు. యేసయ్యకి యవనస్తుడు తన హృదయంలో వాక్యానికి చోటు ఇచ్చాడు, క్రీస్తుకు చోటు ఇచ్చాడు. అద్భుతంగా త్రాగు నుంచి, వ్యసనాల నుంచి, ఆ సినిమాల నుంచి, లోకం నుంచి, యాక్టర్ తయారైనట్టు తయారై ఆ స్వభావం నుంచి ఈరోజు విడిపించి మన మధ్యలో ప్రభు సాక్షిగా నిలబెట్టిన యేసయ్యకి మహిమ. దగ్గర
నిన్న ప్రేయర్ నిలబడ్డాను, నడుము నొప్పి ఉన్నది. అయ్యగారు ఉండి ఆయిల్ బాటిల్ చేతిలో పట్టుకొని, మీరు నిలబడండి, నేను ప్రేయర్ చేస్తాను, నేను ప్రేయర్ చేయగానే మీరు ఆయిల్ బాటిల్ నోట్లో వేసుకొని మీరు ఎక్కడ నొప్పి ఉంటే అక్కడ రుద్దుకోండి, ఎమ్మటే ఈలైపోతుందని చెప్పగానే నేను ఎమ్మటే ఆయిల్ నోట్లో వేసుకున్నా. ఆ ప్రేయర్ ఆయిల్ నడుములకు రుద్దుకోగానే మంటలతో అగడుతో వెళ్ళుకుంటూ బయటికి వెళ్ళిపోయి ఈలైపోయింది ఎమ్మటే. అయితే నిన్న ఒక ఎయిడ్స్ పేషెంట్ను పట్టుకురావాలని ఆశతో రాత్రి అంతా ఇక్కడ కూర్చొని పడుకొని పొద్దుగాల 4 గంటలకు లేచి నేను ఊరెళ్తుంటే మధ్యలో ఒక గుంటలో బండి యాక్సిడెంట్ అయ్యి దెబ్బ తగిలిపోయింది. కానీ నా భార్య మీరు వెళ్ళొద్దు అన్నారు. లేదు, నా శరీరం అంతా ఊచిపోయినా లేదు, కానీ నేను ఆ స్థలానికి వెళ్ళాలి, ఆ సాతాను కానీ చితక తొక్కలు వాని ఒళ్ళు మంట మండిపోవాలి, నేను యేసయ్యకు మహిమ తెచ్చేలాగా నడవాలని నా భార్యను కూడా తీసుకొని వచ్చాను. కానీ ఆ పేషెంట్ హైదరాబాద్కి వెళ్ళింది.
దేవునికి స్తోత్రం. ఈ సహోదరుని స్వస్థపరిచినట్టు ఈ రాత్రి మిమ్మల్ని కూడా స్వస్థపరుస్తాడు. యేసయ్యకే మహిమ కలుగును గాక.
ఎప్పటి నుంచో కిడ్నీ బాధ. రాత్రి అయ్యగారు చేతులు పైకి లేపి ప్రార్థన చేసుకోండి, కింద పడతారా అంటే కింద పడిపోయా. అసలు రాత్రి ఎంతో బాధ, కిడ్నీ అసలు ఎంతో ఎట్లా కూకున్నా నాకే తెలియదు. ఆ బాధ ఎంతో బాధ, ఎంతో బాధపడుతుంటే అంతే కూకున్నా. అయ్యగారు లేచి ప్రార్థన చేసుకో ఉన్నాడు, కింద పడిపోయినా ఇక్కడ తెచ్చిపెట్టారు. ఇప్పటి నుంచి అసలు నా కిడ్నీ తగ్గింది. అసలు నేను ఇలా ఉన్నానంటే దేవుడి కృప. చచ్చిపోయటాన్ని బతికినండి, చచ్చిపోయటాన్ని శవాన్ని పండ పెట్టారు, బండి పెట్టారండి.
ఒక్క నిమిషం నాన్న, ఆగు.
కండపోయింది
కిడ్నీలో ఏం ప్రాబ్లం ఉంది నీకు?
నొప్పి అండి.
నొప్పి, కిడ్నీ నొప్పి. ఎంతకాలం నుంచి బాధపడ్డావు?
ఎప్పటి నుంచి బాధ, ఎప్పటి నుంచో బాధ, 2 సంవత్సరాలు బాధ.
ఎప్పటి నుంచో. రాత్రి కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ప్రేయర్ చేసినప్పుడు కింద పడిపోయావు, స్టేజ్ మీద తెచ్చారు.
కింద పడిపోయా ఇక్కడ. అవునమ్మా,
అప్పుడు నీలో ఉన్నది వెళ్ళిపోయింది, బాగుపడ్డావు. రాత్రి నుంచి ఇప్పటివరకు బాధ లేదు.
ఏం లేదమ్మా.
ఎవరు నేను స్వస్థపరిచింది?
ఏసయ్యా, ఏసయ్యా.
గట్టిగా చప్పట్లు కొడితే సహోదరుని జీవితంలో 2 సంవత్సరాలు ఉండున్న కిడ్నీ నొప్పి నుంచి రాత్రి ప్రభు విడిపించాడు. ఇతనిని విడిపించిన దేవుడు ఈరోజు కూడా ఈ సభల్లో ఈరోజు రేపు లేదంటే టీవీ ప్రోగ్రాం చూస్తున్న నిన్ను ఖచ్చితంగా ప్రభు విడిపిస్తాడు, నేను స్వస్థపరుస్తాను.
నేను నిన్న ఆరాధనలో నాకు జాబ్ లేక 1 ఇయర్ అవుతుందండి. అయితే ఆరాధనలో ప్రభు మీరు ఏది అడిగితే అది దేవుడు మీకు ఇస్తారు, రేపు ఈరోజు సాక్ష్యం చెప్పాలి అన్నారు. అయితే నేను ప్రభువా నాకు జాబ్ లేదు ప్రభువా, నీ చిత్తం అయితే నాకు జాబ్ ఇవ్వు అన్నాను. ఇవాళ మధ్యాహ్నమే నాకు జాబ్ వచ్చిందండి ఆరాధనలో.
నిన్న రాత్రి ఆరాధనలో సహోదరి ఆ టైంలో ప్రార్థన చేసిందంటే నాకు ఉద్యోగం కావాలి అని. దేవుడు ఏమిచ్చాడు ఆమెకి ఈరోజు? కాబట్టి ఈ రాత్రి నమ్మండి, ఈ బిడ్డ నమ్మినట్టు మీ జీవితంలో ఈ సభల అనంతరం దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. Praise lord.
మే నెలలో జగ్గయ్యపేటలో మీ మీటింగ్స్ జరిగినాయి మమ్మీ. అక్కడ డాడీ లాస్ట్ రోజు నాకు ప్రేయర్ చేశారు. 6 ఇయర్స్ మాకు మ్యారేజ్ అయ్యి.
మీరు కూడా పిల్లలు లేని వారు ఏదో వచ్చి చేయబెట్టాలి అని ఆశ కలిగి అనుకోకండి. ఈ ఆరాధనలో ఈ సహోదరి గర్భం తెరిచిన దేవుడు నా గర్భాన్ని కూడా తెరుస్తాడని నమ్మండి. ఖచ్చితంగా ఈరోజు నీ గర్భం తెరవబడుతుంది.
మా పిన్ని 20 సంవత్సరం నుండి త్రాగుడుకు బానిస అయింది. ఎందుకంటే ఆమెకు పెద్ద పెద్ద ఆపరేషన్ అయితే బంధువులే పోయించారంట. అలాగే అలవాటు అయిపోయింది. మేము ఎన్నిసార్లు చెప్పిన మా తమ్ముడు మేము అసలే మానేయట్లేదు, అలవాటు అయిపోయింది. 2 నెలల క్రితం నేను బెల్లంపల్లి నుండి ప్రేరాలు తెచ్చాను.
హైదరాబాద్ నుండి ఇక్కడ వచ్చినప్పుడు నేను నోట్లో పోసి తల మీద పోసి పాస్టర్ గారు చెప్పేది వాంటింగ్స్ అవునుగాక అని చెప్పే విషయం నాకు గుర్తుకొచ్చి నేను అలాగే ప్రేయర్ చేశాను. ఇప్పుడు మా పిన్ని త్రాగుడు నుండి విడుదల అయ్యింది. రాత్రి మా తమ్ముడు వచ్చి, అక్క నువ్వు ప్రేరాలు పోసినందుకే అమ్మ ఇలా విడుదలైంది త్రాగుడు నుండి, త్రాగట్లేదు, దేవుడు మంచి కార్యం చేసిండని నైట్ చెప్పి వెళ్ళిపోయాడు హైదరాబాదు.
మీరు ఇళ్ళకెళ్ళి మీ త్రాగుడికి బానిసైన వారికి నోట్లో వేసి ప్రార్థన చెయ్యండి. ఒకవేళ వాళ్ళు త్రాగకపోతే వాళ్ళు తినే వస్తువులు వేసి ప్రార్థన చేయండి. ఖచ్చితంగా త్రాగుడికి బానిసైన వారు మారుతారు, ఆయా బంధకాల్లో ఉన్న వారు బాగుపడతారు. ఈ రాత్రికాల సమయంలో దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు నలిగిన జీవితం చాలామందికి ఉంటుంది. అందుకని మేము ఏ వర్తమానం ఇవ్వాలని ఇక్కడికి ఎక్కినా దేవుడు అంటున్నాడు, ఒక జీవితంని ఆయన వైపు తిప్పుకునే వర్తమానాలు కొన్ని ప్రాంతాలకు వెళ్ళినప్పుడు వస్తుంటాయి. ఎందుకు వస్తుంటాయంటే అలాంటి స్థితిలో నలిగిపోయిన ఎంతోమంది బిడ్డలు ఉన్నారండి మీ ఖమ్మం జిల్లాలో. అలాంటి స్థితిలో ఉండి జీవితాన్ని పాడు చేసుకున్న వారు ఉన్నారు. నువ్వు అనుకుంటున్నావు ఎంత జరిగినా కానీ దేవుడు ఏం చేస్తున్నాడు అని అనుకున్నావా? కానీ యాకోబుని చూస్తున్న దేవుడే ఈ రాత్రి నిన్ను చూస్తూ ఉన్నాడు. సహోదరి సహోదరుడా, దైవజనుడా, యాకోబుని చూసిన దేవుడే నిన్ను చూస్తున్నాడు ఆయన. ఎందుకంటే నీ జీవితాన్ని విడువడు, ఎడబాయడు. ఆయన 100% నీ లైఫ్లో ఒక అద్భుతం చేయటానికి. చూడండి, దావీదు సమూయేలు మొదటి గ్రంథం 30వ అధ్యాయం 1 నుండి 6 వచనాలు ఈ మాట చదువుకొని మన వాక్యంలోకి వెళ్ళిపోదాం. సమూయేలు మొదటి గ్రంథం 30వ అధ్యాయం 1 నుంచి 6 వచనాల వరకు చదువుకుందాం. చాలా జాగ్రత్తగా వినాలి. దావీదు అతని జనులు మూడో దినమందు సిక్లగునకు వచ్చిరి. అంతలో అమాలేకులు దండెత్తి దక్షిణ దేశం మీద సిక్లగు మీదను పడి కొట్టి దానిని తగులబెట్టి గనులేమి అల్పులేమి అందులో ఉన్న ఆడవారిని అందరినీ చెరపట్టుకుని చంపక వారిని తీసుకొని వెళ్ళిపోయి ఉండిరి. దావీదు అతని జనులు పట్టణమునకు వచ్చి ఆ కాల్చబడిన ఉండుట చూసి ఉండుటయు తమ భార్యలు కుమారులు కుమార్తెలు చెరలోనికి పోబడి ఉండుట చూసి ఇక ఏడ్చుటకు శక్తి లేకపోవునంతగా బిగ్గరగా ఏడ్చి. ఇంతవరకు చాలు, గట్టిగా చప్పట్లు కొట్టి దేవుణ్ణి స్తుతిద్దాం. చూడండి, దావీదు యుద్ధం చేసి గెలిచి వస్తుంటే ప్రజలు అన్నారు, దావీదుకి 10,000 కొలది సౌలుకి వేల కొలదిగా స్తుతిగానాలు పాడిన ప్రజలిల్లు. ఒక స్టేటస్లో దావీదు ఉన్నప్పుడు దావీదుని చాలా ప్రైజ్ చేసిన ప్రజలు ఇప్పుడు యుద్ధములో ఆ యొక్క భయంకరమైన శోధనలో ఆ యొక్క ఆ సైన్యం ఏం చేసిందంటే తన భార్యలని పిల్లల్ని ఈడ్చుకొని తీసుకుపోయినప్పుడు అక్కడ దావీదుని వెంబడిస్తున్న ప్రజలందరూ కూడా చూసి వాళ్ళకి ఏడ్చే శక్తి లేక దావీదు మీద వారు తిరగబడ్డం ప్రారంభించారట.
ఏ ప్రజలైతే దావీదుని ప్రేజ్ చేశారో ఆ ప్రజలు దావీదుపై శత్రువుగా తిరగబడినప్పుడు దావీదు ఒక్కటే చేస్తున్నాడండి, దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరిని బట్టి? అందరు చెప్పండి, చేతులు పైకెత్తి. ఎవరిని బట్టి? నీ జీవితంలో అన్నీ కోల్పోయిన 2016 వరకు ఈ రాత్రి నీకు శుభవార్త ఏంటంటే, ఈ 2017లో దేవుణ్ణి బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకో, దేవుడు నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. అంతే. ఎవరిని నమ్మినా మనకేం జరగదు. మనం చూడవలసింది ఎవరి వైపు చూడాలంటే దేవుని వైపు చూడాలి. మా జీవితంలో మేము చాలా పేదరికం అనుభవించాం. నేను ఉదయం ఆ యొక్క పాస్టర్స్ మీటింగ్లో చెప్పా, చాలా నష్టాన్ని అనుభవించాం, చాలా కష్టపడ్డాం. పేదరికం యొక్క విలువ మాకు తెలుసు, బిడ్డలు లేని స్థితి మాకు తెలుసు, అనేకులు విడిచిపెట్టి ఉన్న స్థితి మాకు తెలుసు, అనేకులు నిందిస్తుంటే అవమానిస్తుంటే జరిగే సంఘటనలు మాకు తెలుసు. కానీ అందరూ మమ్మల్ని చిన్న చూపు చూస్తున్నప్పుడు, లోకమంతా కూడా వేలేస్తున్నప్పుడు దేవుడే మాకు దిక్కుగా ఉన్నాడు. కాబట్టి దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకున్నందుకు ఈరోజు ఈ స్టేజ్లో మేము ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఒక చిన్న టీ కప్పు నాతో ఉన్న స్టాఫ్కి ఇవ్వలేక నేను ఎంత నష్టపోయాను. ఎందుకంటే దైవజనుడిని దేవుడు సేవకై పిలిచాడు. పిలిచినప్పుడు ఆయన వెంటనే సేవకు లోబడక, నేను అప్పుడు రైల్వే జాబ్ చేస్తున్నప్పుడు ఆయన బిజినెస్ ఏది మోటార్ ఫీల్డ్ బిజినెస్లో దిగి 4.5 లక్షల అప్పు అయిపోయిందండి. 4.5 లక్షల అప్పు, చిన్న వయసులో 4.5 లక్షల అప్పు అనేకుల దగ్గర తీసుకున్నాం, బంధువుల దగ్గర కూడా తీసుకున్నాం. ఎప్పుడైతే వారికి డబ్బు ఇచ్చే స్తోమత మాకు లేదు. నేను ఒక ఫంక్షన్కి వెళ్ళినా, పెళ్ళికి వెళ్ళినా, ప్రోగ్రామ్కి వెళ్ళినా చాలా దుఃఖం అనిపించేది. ఎందుకంటే డబ్బు అడిగేవారు, వారు నిలబెట్టి అడుగుతున్నప్పుడు హృదయం పగిలిపోయేది, ఇవ్వలేక, సమాధానం చెప్పలేక. ఇక్కడ ఈ ఖమ్మంలో ఆ పెళ్ళైన ఇంటి వాళ్ళకి తెలియదు, ఒక పెళ్ళికి వచ్చా నేను. తిరిగి ఆ పెళ్ళి కంప్లీట్ చేసుకొని ఆ ఫంక్షన్ ఆ ఇంటి వాళ్ళకి తెలియదు ఈ సంఘటన నా జీవితంలో జరిగింది. కానీ అక్కడ నేను ఒకరికి డబ్బు ఇవ్వాలి, నేను దైవ సేవకుడు. ఆ పెళ్ళికి వచ్చి ఆ 10 నిమిషాలు ఆ ఫంక్షన్లో ఆ డబ్బు గురించి వాళ్ళు మాట్లాడిన మాటలు విని ఆ పెళ్ళిలో కూడా భోజనం చేయకుండా ఏడ్చుకుంటూ ట్రైన్ ఎక్కి వెళ్ళిపోతూ ఉన్నా. ఎందుకంటే ఆ వేదన చెప్పలేను. నిజమే, వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బు ఇవ్వాలా, కానీ చేతిలో డబ్బు లేదు. మరి చేతిలో డబ్బు లేనప్పుడు వారు అనే మాటలు పడాలి. పడ్డం వల్ల కొంచెం మనసు కష్టమవుతుంది. ఎట్టు ఆధారం లేదు వారికి ఇవ్వటానికి. అవును ప్రభువా, చాలా కష్టకాలంలో ఆ వేదనలో ఈ ఖమ్మం నుండి ఏడ్చుకుంటూ వెళ్ళిన దినాలు నా జీవితంలో జ్ఞాపకం వచ్చాయి మొన్న మీటింగ్కి వచ్చినప్పుడు. నిజంగా ఆ రోజు ఒక 50,000 ఒక వ్యక్తికి ఇవ్వటం కోసం, ఎందుకంటే అది ఆ దినం మేము బిజినెస్లో నష్టపోయాం కాబట్టి అప్పు చేసినందుకు ఎన్ని రకాల వేదనలు నిందలు పడ్డామో ఆ టైంలో ప్రభువుని బట్టి ధైర్యం తప్ప ఎక్కడి నుంచి మాకు ధైర్యం లేదు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ స్టేజ్లో చూసిన వాళ్ళందరూ అంటారు, అబ్బా ఎక్కడి నుండి వచ్చిందండి ఇంత పెద్ద స్టేజ్ అనుకుంటారు. మీకు తెలుసా, ఒక పూట భోజనం లేని స్థితి మాకు తెలుసు, భయంకరమైనటువంటి కడు పేదరికం మాకు తెలుసు, నిందలు వస్తే ఎట్లుంటాయో మాకు తెలుసు, పేదరికం అంటే ఏంటో మాకు తెలుసు. రెండవదిగా సేవా జీవితంలో మనుషులు ఎట్లా మోసం చేస్తారో తెలుసు, అయిన వారు, పేదవారు, ప్రియులు అందరూ విడిచిపెట్టుకున్న అనుభవం మాకు తెలుసు. రెండోదిగా మీరు చూడండి, ఇప్పుడు ఈరోజు మేము ఓపెన్ చేయబోతున్నాం దైవ సేవకుని సాక్ష్యం ధవలవర్ణుడు అనేటువంటి DVD. యవ్వన దశలో పాపానికి జీవితం బానిసైనప్పుడు, అందరూ కూడా వదిలిపెట్టినప్పుడు, లోకమంతా వ్యతిరేకమైనప్పుడు క్రీస్తు కోసం ఒక్క పూట భోజనం కొరకు మీటింగ్కి వెళ్ళి క్రీస్తు పట్టబడిన తర్వాత ఏ విధంగా మార్చబడిందో ఈ రాత్రి మీరు ఆ DVD మీకు ఓపెన్ చేసి చూపించబోతున్నాం. ఈ రాత్రి ఎందుకు చెప్తున్నా అంటే, మోసగాడని యాకోబుని అన్నని మోసం చేసిన, తండ్రిని మోసం చేసిన, తన మామ చేత మోసపోయిన ఆయనని యాకోబుని ఇశ్రాయేలుగా మార్చిన దేవుడే ఈ రాత్రి నీ జీవితాన్ని కూడా మార్చగలడనే విషయాన్ని నీ జ్ఞాపకం చేస్తున్నాను. ఎందుకంటే దావీదు కోల్పోయిన స్థితిలో దావీదుతో ఉన్న దేవుడే నీతో ఉండే దేవుడు. చాలాసార్లు మీరు అనుకుంటాం కదా, మనం యాకోబు ఎంతో వేస్ట్ చేశాడు లైఫ్, 20 సంవత్సరాల జీవితం వేస్ట్. కానీ ఒక్కరోజు కూర్చున్నాడండి దేవుని సన్నిధిలో, నీవు నన్ను దీవించే వరకు నేను నిన్ను విడిచిపెట్టను. 20 సంవత్సరాలు పడిన వేదన, ప్రయాసం ఆ ఒక్క రోజులో కొట్టివేయబడింది. తన బ్రతుకే మారిపోయింది. పురుగు వంటి యాకోబు ఇశ్రాయేలుగా మారిపోయాడు. దేవుని బిడ్డలారా, ఈ రాత్రి సేవలో నలిగిపోయావు. చీడ పురుగులు, పసర పురుగులు, గొంగల పురుగులు అనే సైన్యం నీ సేవను తినేసింది. నువ్వు అనుకుంటున్నావు ఎంత నష్టపోతున్నా దేవుడు ఏం చేస్తున్నాడు అనుకుంటున్నావు. నీ పంట పొలాలన్నీ పాడైపోతుంటే నువ్వు అనుకుంటున్నావు ఇంత నష్టపోతున్న 2016లో జరిగింది, ఇక 17లో జరిగిద్దా అనుకుంటున్నావు. కానీ ఇన్ని సంవత్సరాలు ఏది నువ్వు కోల్పోయావో తిరిగి నీ వద్దకు అది రాబోతుంది. చక్కటి అందమైన పావురం వచ్చిందంట ఒకరోజు. ఎగురుకుంటూ ఎగురుకుంటూ వచ్చిందంటండి. ఎగురుకుంటూ వచ్చి గొంగలి పురుగును చూసి, ఓసి పురుగా నీ బ్రతికింతేనా, ఎప్పుడు చూసినా ఆకులు తినుకుంటూ బ్రతుకుతున్నావు, ఇక నీ జీవితం అంతా కూడా ఆ యొక్క చెట్లను పాడు చేసుడు, ఆకుల్ని పాడు చేసుడు, పంటను పాడు చేసుడే, ఇదా నీ జీవితం అంటే. ఈ గొంగలి పురుగు చాలా నిరుత్సాహపడిపోతూ చూస్తూ ఒకరోజు దేవునికి మొరపెడుతుందంట, అయ్యా నాకెప్పుడు విడుదల ఉంటుంది అంటే. దేవుడు ఆ గొంగలి పురుగుకు ఒక మంచి మాట చెప్పాడట. మళ్ళీ వచ్చిందంట ఒకరోజు ఆ పావురం. ఈ తింటా ఉంటే ఈ యొక్క గొంగలి పురుగు మెల్లగా తలెత్తి అంటుందంట, దేవుడు నాకంటూ ఒక సమయం ఇచ్చాడు, తగ్గిన సమయంలో ఆయన నన్ను హెచ్చిస్తాడు. ఈరోజు నేను అన్ని పాడు చేసే పురుగునే, ఈరోజు నా వల్ల పంటకి ఆశీర్వాదం లేదు, కానీ నన్ను నా దేవుడు దీవించబోతున్నాడు.
ఎప్పుడైతే ఆ మాట ఆ పురుగు అన్నదో, పో నీవు నీవెంత నీ బ్రతుకెంత అనుకుంటూ పోయిందంట. ఎవరు? పావురం. ఒకరోజు ఇట్లనే మొరపెడుతుందంట గొంగల్ పురుగు. మొరపెడుతుంటే దేవుడు ఒక టైం ఇచ్చాడండి. మీకు తెలుసు టీచర్స్కి అందరికీ అదొక దశ దాల్చింది. అది మంచిగా గుడ్డు పెట్టింది, ఆ ప్యూప దశ వచ్చేసింది, మెల్లమెల్లగా అది పగిలింది, అందమైన సీతాకోకచిలుక అయిపోయింది. చప్పట్లు కొట్టండి కొంచెం. ఎట్లయిపోయింది చెప్పండి? అందమైన సీతాకోక చిలుక. ఆ సీతాకోక చిలుక ఎగురుతూ ఉందట, అన్ని రంగులు కలిసి ఇక పైన ఎగురుతుంటే ఈ పావురం వచ్చిందంట. ఈ పాడుబడిన పురుగు ఎక్కడుంది కనబడతలేదు అని చెట్లు ఎతుకుతుంటే, అక్కడెందుకు ఎతుకుతున్నావు అనే స్వరం వినబడుతుందంట. మరి ఎక్కడ ఎతకాలా? నేను చెట్ల మీద ఎందుకున్నా, నీకంటే పైన ఉన్నా. దేవునికి స్తోత్రం. ఏంటి నువ్వు నాకంటే పైన ఉన్నావా? అవును, ఎందుకంటే నా టైం వచ్చింది, నా దేవుడు నన్ను దీవించాడు, నీకంటే ఎత్తుగా ఎగురుతున్నాను. రెండో సంగతి తెలుసా నీకు? నీకన్నా వైట్ కలర్ ఉంది కానీ నాకు పంచరంగులు ఉన్నాయి అంతే. నా కలర్ మారిపోయింది, నా రూపు మారిపోయింది, నా టేస్ట్ మారిపోయింది. ఇప్పుడు నన్ను చూసి అందరూ సెల్ ఫోన్లో ఫోటోలు తీసుకుంటున్నారు, నన్ను పట్టుకోవడానికి ట్రై చేస్తున్నారు. నన్ను చూసి అందరూ చంపేవాళ్ళు, ఒకప్పుడు నన్ను చూస్తే మందు కొట్టేవాళ్ళు, ఇప్పుడు నన్ను చూసి దొరికితే చాలనుకొని పిల్లలు నా వెంట పడుతున్నారు, పెద్దలు నా వెంట పడుతున్నారు, సెల్ ఫోన్లు నా వెంట పడుతున్నాయి, కెమెరాస్ నా వెంట పడుతున్నాయి, అన్నీ నా వెంట పడుతున్నాయి. నీ ముఖానికి నీ వెంట ఎవరన్నా పడుతున్నారో చూసుకో, ఎందుకంటే నా దేవుడు నా సమయంలో నన్ను హెచ్చించాడు. దేవునికి స్తోత్రం. సహోదరుడు వెంకటేశ్వరరావు అనే సహోదరుడు ఎవరు? నువ్వు బిజినెస్ మ్యాన్వే. నీ బిజినెస్లో చాలా ఫెయిల్యూర్స్ ఉన్నాయట. దేవుడు ఈ రాత్రి మాట్లాడుతున్నాడు. నీ వ్యాపారంలో నష్టం, నీ పంటల్లో నష్టం. ఈ రాత్రి వెంకటేశ్వరరావు అని నేను ఎందుకు పేరు పెట్టి పిలుస్తున్నాడు తెలుసా? నీ పసర పురుగులు, గొంగల పురుగులు అనే సైన్యం ఎంత పంట తినేసిందో ఆ సంవత్సర పంటను దేవునికి ఇవ్వబోతున్నాడు. చాలామంది జీవితాల్లో దేవుని దీవెనలు దిగిరాబోతుంది. ఎవరా సహోదరుడు? నువ్వు లేట్ చేస్తే మేము ముందుకు వెళ్ళిపోతాం. వెంకటేశ్వరరావు అనే సహోదరుడు ఎవరు? నువ్వు బిజినెస్లో, వ్యాపారంలో, అంతేగాక పంట పొలాల్లో త్వరగా లేచి నిలబడి చేతులు పైకెత్తున్నానా?
Spirit of God, పట్టుకోండి, చేతులు పైకెత్తు.
Spirit of God.
Holy Spirit, ఇదిగో నష్టపోయిన నీకు జూన్ జూలై లోపు ఒక డోర్ ఓపెన్ అవుతున్నది, పట్టుకోండి. టచ్, టచ్, యేసు నామములో కాడు విరిగిపోవును గాక.
స్తోత్రం.
Jesus mighty name, amen.
ఈ చివరి సంఘటన చెప్పి నేను క్లోజ్ చేస్తాను. ఒక దైవజనుడు ఒక మంచి మీటింగ్ పెట్టాడట. చాలామంది దైవజనులు పిలిచాడట. చాలా జాగ్రత్తగా వినాలి. ఇక మీటింగ్ ప్రారంభించబడబోతుంది. అందరు సేవకులు వస్తున్నారు, అనేక మంది విశ్వాసులు వస్తున్నారు. ఇక ప్రారంభించే టైంలో సడన్గా తన ఇంటి ముందున్న ట్రాన్స్ఫార్మర్ పేలిపోయి కరెంటు పోయిందట.
ఇంకా కొద్ది నిమిషాల్లో ప్రారంభించాలి, అన్నీ కూడా ముగించాలి. టక్మని పేలిపోయినప్పుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడట ఆ సహోదరుడు. అయ్యా ఏంటి ప్రభు అద్భుతం చెయ్యి. అప్పుడు దేవుని స్వరం వినబడుతుందట, నేను తీయలేదు కరెంటు, వాడు తీశాడు, వానికి చెప్పమన్నాడట. ఎవరికి చెప్పండి? ఎవరైతే కరెంటు మీద చెయ్యేశారో వానికి చెప్పు, వాడు తీసుకొస్తాడు, నిన్ను దోచుకున్నవాడు వాడు, వానికి వార్నింగ్ ఇవ్వమన్నాడట. ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు. వెంటనే లేచాడండి ఈ సేవకుడు. వెంటనే వాడిని ఏం చేశాడంటే, అరే నువ్వు నాకు దొరికేవరా శత్రువా, నువ్వు ఎంత ఏ కరెంటు తీసి ఎన్ని పాడు చేసావో ఏడింతలు త్వరగా తెచ్చి, లేకపోతే నిన్ను అగ్నితో కాలుస్తా, ఇమ్మీడియట్గా నాకు 2 నిమిషాల్లో కరెంటు ఇవ్వకపోతే నీ సంగతి చెప్తానడట. ఎవరితో? సాతానుతో. దైవజనుడు ప్రార్థనలో. వెంటనే కరెంట్ ఆఫీసు నుండి మనుషులు దిగిపోయారట. అసలు ఫోన్ చేసినా రాని వారు దిగిపోయి అన్ని ఎలక్ట్రికల్ వైర్స్ అన్నీ క్లీన్ చేస్తున్నారు. ఇంతకీ ఆ ఎలక్ట్రికల్ ఆఫీసు ఫోన్ చేసింది ఎవరంటే, ఈయన తన్నాడు చూసారా సాతాన్ని, వాడు ఫోన్ చేసి అర్జెంటుగా నాకు అక్కడ ఎలక్ట్రికల్ కనెక్షన్ ఇవ్వండి, లేకపోతే నేను బ్రతకలేనని చెప్పిందట. ఎవరు? సాతాను. ఎన్ని ఇంతలు 2016 వరకు శత్రువు మిమ్మల్ని దోచుకున్నదో వాడు ఏడింతలు తెచ్చిపోతున్నాడు మీకు యేసునామములో. ఈ రాత్రి దేవుని బిడ్డలారా, ఎన్ని మీరు కోల్పోయారో తిరిగి వ్యక్తిగతంగా, కుటుంబ పరంగా, సేవాపరంగా, సామాజికంగా, ఆర్థిక పరంగా, ప్రతి కోణంలో, బిజినెస్ పరంగా, పంట పరంగా మీ జీవితాల్లో దేవుడు మీకు ఏడింతలు ఇవ్వబోతున్నాడు. శత్రువు ఓడిపోబోతుంది. దేవుడు నిన్ను ఆశీర్వదించి లేచి నిలబడదాం అందరం కూడా.
Amen, Lord.
నువ్వు ఓడిపోయిన జీవితం జీవిస్తున్నావా? నీకంటూ నిరీక్షణ లేదా? అన్ని కోల్పోయిన స్థితిలో ఈ సంవత్సరం నువ్వు ఉన్నావా? ఈ 2017లో నీ చరిత్రని దేవుడు మార్చబోతున్నాడు.
Amen, Lord.
మోసపోయావేమో, ఎన్ని చేసినా నష్టం నష్టం నష్టం, మోసం. కానీ రాత్రి నీకు శుభవార్త ఏంటంటే, ఎందులో నువ్వు మోసపోయావో అందులో నుంచి దేవుడు నీకు విజయం ఇవ్వబోతున్నాడు. ఈ రాత్రి ప్రభు నీకు వాగ్దానం చేస్తున్నాడు. సహోదరి, యాకోబు నలిగినట్టు నలిగావేమో, ఎన్నోసార్లు మనుషుల చేతిలో మోసపోయావేమో, నీ ప్రియుల చేతిలో మోసపోయావేమో, ఆప్తుల చేతిలో మోసపోయావేమో, అనేక రీతులుగా నలిగిన జీవితం నీ హృదయంలో ఉందేమో.
Yes.
కానీ రాత్రి నీకు శుభవార్త, ఏసయ్య నీతో మాట్లాడుతున్నాడు. నీ జీవితాన్ని పూర్తిగా ఏసయ్యకి సమర్పించుకో ఈ రాత్రి.
Yes.
అయ్యా, 2016 అంతా కూడా మోసపోయాను, కానీ 2017 ఇదిగో ఈ ఫిబ్రవరి నెల ఈ మూడో దిన సభలో పురుగులాంటి నా జీవితం, నలిగిపోయిన నా జీవితం, విరిగిపోయిన నా జీవితం, నా కుటుంబం ప్రభువా తిరిగి నీ శక్తితో నింపబడాలి.
Yes.
యాకోబుని చూసిన దేవుడే ఈ రాత్రి నిన్ను చూస్తున్నాడు.
చేతులు పైకెత్తి మనల్ని మనం సమర్పించుకుందాం.
ఈ రాత్రి నీ నోరు తెరిచి, అయ్యా నేను నమ్ముతున్నాను ఈ వాక్యం నా కోసమే, ఇక నా జీవితం విడుదల పొందబోతున్నాను, నాకంటూ ఒక గమ్యం ఉంది, నేను ఈ రాత్రి నుంచి నా వేదన చూసి నాతో మాట్లాడావు, నా పొరపాట్లు కూడా ఏమైనా ఉన్నా క్షమించు.
అయ్యా.
ఈ రాత్రి నాతో మాట్లాడిన నీ వాగ్దానాన్ని బట్టి నేను నమ్ముతున్నాను నా జీవితంలో అద్భుతం జరగబోతుందని. తండ్రి, ఎంతమంది నీ బిడ్డలు వాక్యం విన్నారో, ఈ టీవీ ప్రోగ్రాం చూస్తే ఇక్కడ నిలబడిన బిడ్డలు యాకోబు మోసపోయిన అనుభవంలో ఉన్నట్లు నీ బిడ్డలు కూడా ఏ అనుభవంలో ఉన్నారో అయ్యా వారిని జ్ఞాపకం చేసుకొని వారిని లేవనెత్తమని మేము ప్రార్థన చేస్తున్నాం.
ఎస్,
వారి ప్రతి అవసరతను తీర్చమని మేము ప్రార్థన చేస్తున్నాం.
ఆమేన్.
ముఖ్యంగా ఈ దినము నుండి వారి జీవితాల్లో మీరు అద్భుతం చేయమని మేము ప్రార్థన చేస్తున్నాం. కోల్పోయిన దానికంటే రెట్టింపు కృపని వారికి దయచేయమని మేము ప్రార్థన చేస్తున్నాం. ఈ రాత్రి నుంచే నీ ఆశీర్వాదాలు, దీవెనలు ప్రతి ఒక్కరిపై దిగి వచ్చింది కాక అని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. దేవునికి స్తోత్రములు. దైవజనులకి దైవజనులకి దేవుని పేట వందనములు చెల్లిస్తున్నాం. మా బాబు ఒకరోజు నవంబర్ 17న బాగా ఊపిరి పట్టేసి అసలు ఊపిరి లేదు. అప్పుడు లైవ్ ప్రోగ్రామ్ వస్తుంది. అయితే మేము మనసులో అనుకొని ప్రేయర్ చేసుకున్నాం, దేవా మీరే బాబుని కాపాడండి అని. ఆ రోజు నుంచి దేవుని కృపను బట్టి బాబు మంచిగా ఉన్నాడు. అందుని బట్టి దేవునికి వందనములు. ప్రార్థించిన దైవజనులకి దైవజనులకి వందనములు. ఇప్పుడు కల్వరి భూమి వాగ్దానం భూమి కొరకు మేము స్పాన్సర్ చేసామండి కొంత. ఆ రోజు నుంచి బాబు ఆరోగ్య విషయంలో దేవుడే సంపూర్ణ ఆరోగ్యం అనుగ్రహించారు. దేవుని నామానికే మహిమ కలుగును గాక.
ప్రైజ్ వెళ్ళామా?
అందరికీ వందనాలండి. నా కుటుంబంలో నేను ఒక్కదాన్నే దేవుణ్ణి నమ్ముకున్నాను. నా తల్లిదండ్రులు ఇద్దరు కూడా అన్యులే. కానీ నిన్నటి వరకు నేను ఏఈఓ కోచింగ్కి వెళ్తానంటే నిన్న ఎంతమంది వచ్చి చెప్పెళ్ళినా మా డాడీ నేను పంపనంటే పంపనన్నారు. కానీ దేవుని కృపతో నిన్న రాత్రి ఇక్కడికి నడిపించారు. నేను ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసి స్పాన్సర్ ల్యాండ్కి మనీ స్పాన్సర్ చేసినాక మార్నింగ్ ఆయనంతటా ఆయనే రేపు నువ్వు వెళ్ళు కోచింగ్కి, నేను కడతాను మనీ, జాయిన్ చేస్తానని చెప్పి అన్నారండి. దేవుడి యొక్క దయా కృపలతోటి ఇదంతా జరిగింది. ఎలాగో అలాగా ఏఈఓ అవి నోటిఫికేషన్ పడి జాబ్ ఒక్కటి కొట్టుకోవడానికి అందరూ నా గురించి ప్రార్థన చేయండి అండి. నా కుటుంబంతో పోటీ పడి నేను ఇక్కడికి వెళ్తున్నాను. సో ఎలాగైనా నాకు ఈ జాబ్ రావడానికి అందరూ ప్రార్థన చేయండి. Thank you.
Praise Lord. గట్టిగా చప్పట్లు కొడదాం. దేవుడి బిడ్డను దీవించును గాక.
దేవునికి వందనాలు, ఆత్మీయ తల్లిదండ్రులకి వందనాలు, మీ అందరికి కూడా వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, 2015 సంవత్సరంలో మరి ఆగస్టు నెలలో ఉపవాస ప్రార్థనలకి మేము వెళ్ళాలని ఒక పట్టుదలతో ఒక్కరోజే వెళ్ళినాం మేము. ఆ రోజు మేము వెళ్ళినప్పుడు అక్కడ సీనన్న గారికి కూడా ఎంతో కరెంటు షాక్ కొట్టింది. ఆ వాక్యం చూసుకొని మేము వచ్చేసాం. కానీ మేము ఎంతగానో కన్నీరు కార్చాం. ఆ రోజు అనుకోని స్థితిలో మేము వెళ్ళినప్పుడు మా దగ్గర ఎంతో లేదు, ఒక 500 మటుకే స్పాన్సర్ చేశాము. మరి 2 రోజులు మంచి నాకైతే ఇవ్వాలని ఎంతగానో ఆశగా ఉంది, కానీ ఎన్నో ఇబ్బందుల్లో ఉన్నాము. మేము అక్కడికి వెళ్ళొచ్చాక కూడా మంచి గృహాన్ని కట్టుకున్నాం. మరి అసలు గృహాన్ని ఇచ్చిన దేవుడికి మరి నేను ఇవ్వాలి, ఎందుకు ఇవ్వలేకపోతున్నాను నేను ప్రార్థించినప్పుడు నా భర్త ఏదో ఒక రీతిగా మనకి దేవుడు సహాయం చేస్తాడన్న. మరి నేను ఇప్పుడు ప్రామిస్ ల్యాండ్కి 5,000 స్పాన్సర్ చేసి వచ్చాను. మరి నా కుటుంబంలో ఉన్న సమస్యలు, ఆర్థిక బాధలను కూడా తీసివేయాలి. నా కుమారుడు 10th class చదువుతున్నాడు, నా పాప సెకండ్ ఇయర్ చదువుతుంది. వారు కూడా చదువుల్లో మరి ఆశీర్వదించిన దేవుని కృపలో కూడా వర్ధిల్లాలని మీరు ప్రార్థించాలని.
Praise Lord.
మనకు వందనములు. ఇక్కడ షారోన్ సిస్టర్ గారు, ప్రవీణయ్య గారు వచ్చినప్పుడల్లా ఎంతో ఉద్యమంగా ప్రజలు తండోపతండాలకు వచ్చి ఎంత గొప్ప ప్రార్థనని మేము ఇంతవరకు ఎప్పుడూ ఇంత అనుభూతిని పొందలేదు. ప్రవీణ్ గారు వచ్చినప్పుడల్లా అసలు మాకు ఎంతో ఆనందంగా ఉంటుంది. ఎన్నో ఎన్నో స్వస్థతలు, ఎన్నో అద్భుత కార్యాలు జరుగుతున్నాయి ఇక్కడ. ఆ దేవుడు ప్రవీణయ్య గారిని, షారోన్ సిస్టర్ గారిని వాడుకున్నందుకు దేవుని నామం వందనములు.
నేను కల్వరి ప్రత్యక్షతకు వచ్చినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. దైవజనులు మాకు కావలసిన వర్తమానం అందించారు. మేము చాలా ఉజ్జీవంగా వెళ్తున్నాం. ఇక్కడ నుంచి శాంతి సమాధానంతో వెళ్తున్నాం. Praise the Lord.
మొట్టమొదటిగా ఇంతమంది జనం రావటం ఫస్ట్ టైం నేను చూడటం. అసలు ఇంత ఉజ్జీవమైన సభలు నేను ఇంతవరకైతే ఎప్పుడూ చూడలేదు. ఎంతో మంది రోగులు ఎంతో స్వస్థత పొందారు. మేము కూడా ఒక పక్షపాతం వచ్చినా 20 సంవత్సరాల సంది మంచంలో పడినాము తీసుకొస్తే ఇద్దరు మనుషులను బట్టి తీసుకొచ్చినా కానీ ఆమె లేవని స్థితిలో ఉన్న ఆమె ఉరుక్కుంటూ వెళ్ళి స్టేజ్ మీద అమ్మగారు అయ్యగారు పిలిచి అయ్యగారు ద్వారా దేవుడు మాట్లాడినప్పుడు ఆమె వెళ్ళింది. ఉజ్జీవం అసలు ఆమె ఎంతగా ఉందంటే ఆమెలో మేము అసలు మాటల్లో చెప్పలేము.
ఈరోజు ఇంత గొప్ప ప్రాంగణంలో జరగడం గొప్ప మిరకల్స్. ఒక్కొక్కరు గొప్ప ఉద్యమంతో అనేకులు మారు మనసు పొంది గొప్ప గొప్ప సాతాంధకార శక్తులు పీడించబడిన బిడ్డల్ని రక్షించినందుకు ఆ దేవాతి దేవుడికి వందనాలు తెలియపరుచుకుంటున్నాము.
ఎప్పుడైనా పరిగెత్తి ఎన్ని సంవత్సరాల నుంచి?
ఎప్పుడు పరిగెత్తలేదు సార్. ఇది 10 సంవత్సరాలే.
10. ఈ ఉజ్జీవాన్ని ఎవ్వరూ ఆపలేరు. Amen. Because this is not an ordinary revival, this is rising revival.
20 years నుంచి దేవుణ్ణి నమ్ముకున్నాను, కానీ ఈరోజు నన్ను దేవుడు ఒక పిలుపు నన్ను చాలా గట్టిగా, ఎలాగంటే దేవుడి ప్రేమకి నేను చాలా దూరం అయిపోయాను.
Amen.
బట్ ఈరోజు నేను నా దేవుడికి నేను సమస్తము నేను సమర్పించుకుంటున్నాను.
Amen.
ఇప్పుడున్న ప్రపంచంలో అపోస్తులలో జరిగిన సేవ జరిగితే కానీ ఇక్కడ మారరు. అలాంటి సేవ ఇక్కడ జరుగుతుందని నేను కల్లారా ప్రత్యక్షంగా ఇప్పుడు నేను చూశాను.
వండర్ఫుల్ మెసేజ్ మా జీవితాలని ఒక క్రమపరచుకోవడానికి నిజంగా వీక్లీ వీక్లీ ఇక్కడ ఇన్స్ట్రక్ట్ చేయడానికి నిజంగా అది చాలా గొప్ప విషయం, చాలా గొప్ప ఆరాధన.
ట్విన్ సిటీస్ ప్రజలకు శుభవార్త. ప్రతి ఆదివారం ఉదయం 7 నుంచి 9 సిఎస్ఐ పీజీ కాలేజీలో ఉదయకాలపు ఆరాధన జరుగుతుంది. అనేక మంది వచ్చి వాక్యం ద్వారా జీవితాలు మార్చబడి దేవునికి మహిమకరంగా వారిని సమర్పించుకుంటున్నారు. అదేవిధంగా సాయంత్రం 5 నుంచి 9 కూడా పీజీ కాలేజీలో ఆరాధన జరుగుతుంది. వేలాది ప్రజలు వస్తున్నారు, మార్చబడుతున్నారు, త్రాగుబోతులు మారుతున్నారు, పాపపు జీవితాలు బాగుపడుతున్నాయి, అనేక మంది క్రీస్తు కొరకు మండుతున్నారు. నీవు కూడా రా, నీతో పాటు అనేకులను తీసుకొని రా. దేవుడిని నడిపించి దీవించి ఆశీర్వదించును గాక. Praise God.